నమస్కారం, నా పేరు లీలావతి, చిత్తూరు నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలిని. ఇప్పుడు ములకల చెరువుకు సంబంధించినటువంటి నకిలీ మద్యం కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గత ఐదేళ్లలో మద్యం ఏరులై పారింది. నకిలీ మద్యాన్ని లీగలైజ్డ్ చేసి గవర్నమెంట్ ద్వారానే మొత్తం అమ్మిపిచ్చి దాంట్లో ఏ విధంగా మీరు సొమ్ము చేసుకోవడం కానీ ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడం కానీ జరిగిందనేటువంటిది బాగా నీట్ గా పారదర్శకంగా ప్రజలకు అందరికీ కూడా అర్థమైపోయింది. ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద ములకల చెరువులో ఒక తప్పు జరిగింది. దానికి సంబంధించినటువంటి వాళ్ళనందరినీ కూడా చట్టం చర్యలు తీసుకుంటోంది. యుద్ధ ప్రాతిపదికన దానికి సంబంధించిన తనిఖీలన్నీ చేస్తున్నది కూటమి ప్రభుత్వమే. కూటమి ప్రభుత్వాన్ని తప్పు పట్టంత స్థితి స్థాయి మీ ప్రభుత్వానికి కానీ మీ పార్టీకి కానీ ఎప్పుడూ లేవు. దానికి తగిన విధంగా మీరు గత ఐదేళ్లలో ఏ రోజు ప్రవర్తించలేదు. ఎందుకంటే అసలు మద్యపానాన్నే దఫదఫాలుగా నిషేధం చేసేస్తామని చెప్పి మద్యాన్ని ఏరులై పారించింది మీరు. అప్పుడు మొదలెట్టినటువంటి నకిలీ మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో ఆ వాటినే మేము అంతం చేయడానికి ప్రయత్నిస్తున్నాం. దాంట్లో భాగమే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి ఇప్పుడు దొరికినటువంటి ఒకటి కూడా. అదే విధంగా దానికి తగిన విధంగానే చర్యలు కూడా త్వరితగతిన తీసుకుంటున్నాం. మీలాగా ఏదైతే అక్రమాలు చేస్తే, అన్యాయాలు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే దాన్ని బయటకు రానియకుండా తొక్కి పెట్టేసి దాన్ని ఏ విధంగా దాని గురించి అడిగే వాళ్ళని ఉక్కు పాదంతో తొక్కి నొక్కి పెట్టేస్తారు. ఈ పార్టీలో ఈ ప్రభుత్వంలో అలా జరగదు. ఇది కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి కూడా నిష్పక్షపాతంగా జరుగుతుంది. ఏ విధంగానూ ఎటువంటి ఒక పక్షపాత ధోరణితోనూ నడుచుకునేటువంటి ఉద్దేశం ఇక్కడ లేదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీలు గాని అదే విధంగా ఇప్పుడు జరుగు తీసుకుంటున్నటువంటి చర్యలు గాని గమనిస్తే ప్రజలందరికీ కూడా ఇది అర్థమవుతుంది. ఏం చెప్తున్నారు కొన్ని ఛానల్స్ లో గానీ కొంతమంది మహిళలు కానీ, నారావారి సారా ఒక ఇంటి పేరుని ఏ విధంగా మీరు ప్రతిపాదించగలరు? ఒక ముఖ్యమంత్రి ఇంటి పేరుని నారావారి సారా అని మీరు ఎలా ప్రతిపాదించగలరు? అది తప్పు కదా. దాని ప్రకారం మీరు చెయ్యకూడదు. అదే కాకుండా ఏదైతే ఒక్క చోట జరిగినటువంటి తప్పును రాష్ట్రం మొత్తానికి ఆపాదిస్తున్నారు. మీరు అడుగుతున్నారు ఏ విధంగా మీరు అప్పుడు మంచి నాణ్యమైన నాణ్యమైన మద్యాన్ని మేము చేస్తామన్నారు, ఇప్పుడు చెయ్యట్లేదు అని చెప్పి. ఈ రోజుకి కూడా ప్రజల ఆరోగ్యాలు ఏ విధంగానూ దెబ్బతినకుండా ఉండేటువంటి నాణ్యమైన సరుకు అందించబడుతోంది. ఒక్క ఇప్పుడు దొరికినటువంటి మురుకు ఏదైతే ఉందో మొలకల చెరువులో దానికి సంబంధించి కూడా అన్ని దానికి సంబంధించి మొత్తం సర్వం నాశనం చేయడం జరిగింది. అక్కడ కూడా ఇక మీదట నాణ్యమైన సరుకు అందించబడుతుంది. ప్రజల ఆరోగ్యాలు మా ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడికి ఎంతో విలువైనవి. దానికి సంబంధించినటువంటి చర్యలన్నీ తప్పనిసరిగా తీసుకోవడం జరుగుతుంది. ఇది మేమందరం కూడా మహిళలందరం కూడా చెప్ప చెప్పదలుచుకున్నాము.